అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు ఈ సంఘాన్ని ఎంతగానో మరి దినదినానికి అభివృద్ధి చేసినాడు. బలపరుస్తున్న విధానం బట్టి, స్థిరపరుస్తున్న విధానం బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాం. అన్ని కార్యక్రమాలు చక్కగా జరిగిస్తున్న విధానం బట్టి కూడా దేవునికి వందనాలు. సంఘ కాపరిని బట్టి కూడా, ఆయన చేస్తున్న సేవను బట్టి కూడా దేవునికి వందనాలు. మరి పింటను బట్టి కూడా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో మీరందరూ వాగ్దానాలు తీసుకున్నారని నమ్ముతున్నాను. మరి మనం వాగ్దానాల ప్రకారంగా నడవాలి. నూతన సంవత్సరంలో మరి నూతన శక్తిని, నూతన బలాన్ని మనందరము పొందుకోవాలి. పాత జీవితాన్ని వదిలేసి నూతన జీవితంలోకి మనము వెళ్ళాలని మరొకసారి మరి మీకు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొక మాట ఉంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని, నూతన శక్తిని పొందుకుంటారని వాక్యంలో ఉంది. మొదటి కొరింథీలో 5:17లో, కాగా ఎవడైనను క్రీస్తు నందున్న వారికి నూతన సృష్టి, పాతవి గతించెను, కొత్తవాయెను. మరి మనం పాతయన్నీ గతించిపోయినాయి. మరి నూతన సంవత్సరాలు మనం అడుగు పెడుతున్నాం కాబట్టి ఇది రెండవ వారము. మరి మనం అందరము నూతన సంవత్సరంలో ఉన్నాం కాబట్టి అనేక నూతన విషయాలు, మరి నూతన బలాన్ని, నూతన శక్తిని, మన జీవితాన్ని మార్చుకోవాలని మరొకసారి మీ అందరి మీద తెలియజేస్తూ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను.